సామాజిక సాధికార యాత్ర ఏదైతే బస్సు యాత్ర ఉందో మరి అనేక దినాల నుంచి మరి కంటిన్యూ అవుతూ మరి ఈరోజు విశాఖపట్నంలో ప్రత్యేకంగా మరి ఈరోజు మరి ఏదైతే ఆర్ఎన్బి నుంచి మొదలవబోతుందో మరి సామాజిక సాధికార యాత్రలో అనేక మంది కార్యకర్తలు, నాయకులు, లీడర్లు, మరి అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి స్థానిక ఎమ్మెల్సీలు కూడా మరి పాల్గొనడం జరుగుతుంది. అందులో మంత్రులు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మరి జగనన్న కార్యక్రమాలు ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలని చెప్పి మరి కార్యక్రమంలో భాగంగానే వైఎస్ఆర్సీపీ నుంచి రాష్ట్ర చేనేత అధికార ప్రతినిధి ఈశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ సామాజిక సాధికార యాత్ర ఏదైతే ఉందో మరి ఇది పేదలు అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి చాటే యాత్రని, అలాగే ప్రగతి పథంలో నడిచే యాత్ర అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ యాత్రలో ఏమి ఇప్పటి వరకు సాధించారు, రాబోతున్న దినాలు ఏం సాధించారు?
ఇది మీరు చెప్పినట్టుగా ఇది 100కి 100% కూడా పేదల కోసం ప్రవేశపెట్టిన యాత్రేనండి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి ఎంత గౌరవం కలిగిందో ఈ బస్సు యాత్రకు కూడా అంతగానే ప్రజలు గౌరవిస్తున్నారు, అంతగానే ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మన సాధికారత అనేటప్పటికీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరు కూడా నిరుత్సాహ అయితే పడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు కూడా అసలు చిన్న అంటే మేము ఇది లబ్ధి పొందలేదు అనడానికి అయితే ఎవరు లేరు. అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాలుగా లబ్ధి పొందుతున్నారు. ఈ బస్సు యాత్రకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే, ఎవరికి కూడా ఇబ్బంది పెట్టి వచ్చిన వాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు స్వయంగా వచ్చి ఇంకా ఇంకా ఏం మాట్లాడతారో వినాలి అని ఆసక్తితో ఉన్న వాళ్ళే ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ.
రైట్ అండి మేడం, అంటే ఏదైతే నార్త్ నియోజకవర్గంలో ప్రస్తుతానికి వారి నెట్కాప్ చైర్మన్ ఉన్నారు కేకే రాజు గారు ఉన్నారు, మరి ఆయనకి ఈ ప్రజాదరణ ఏంటి, అసలు ఈ జనాలు ఏంటి, ఒక్కొక్కరు అనకూడదు, ఎంతమంది తండోపు తండాలుగా వస్తారో, అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
కేకే రాజు గారు అంటే అందరికీ కూడా ఈ ఉత్తర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కులదైవంగా ఉన్నారండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చిన్నపిల్లోడి దగ్గర నుంచి పెద్దోడి దాకా జగన్మోహన్ రెడ్డి గారు అంటే కేకే రాజు గారా అనే రీతిలో ఉన్నారు. అందరికీ తెలుసు. అంటే కొండవాళ్ళ ప్రాంతాల్లోన కొండ చెలువలు పడి కిందన పడిపోయేటప్పుడు ఆ అర్ధరాత్రి అప్పుడు కూడా ఎవరు రారండి. ఏ ఎమ్మెల్యేని మేము ఎంతవరకు చూడలేదు, ఏ ఎంపీని మేము చూడలేదు. అలాంటిది కేకే రాజు గారు ఆ టైంలో అర్ధరాత్రి టైంలో కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, జాయిన్ చేయడం, వాళ్ళకి మళ్ళీ నెలకు సరిపడే రేషన్ వేయడం, ఇలాంటివి ఎన్నో చేశారు. అంతేకాదండి, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు స్కూళ్ళు ఎన్నో బాగుపడ్డాయి. ఆ స్కూళ్ళన్నిటి దగ్గరికి కేకే రాజు గారు వెళ్ళగానే అన్నా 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 అంటూ అరుస్తుంటే మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఆదరణ ఇంతగా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఉంటుందా అనేది మా కళ్ళతో మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. కేకే రాజు గారు అంటే ఆషామాషి కాదు. ఆనాటి నుండి ఈనాటి దాకా కూడా కేకే రాజు గారు ఉత్తర నియోజకవర్గంలో అలా నిలిచిపోయారు. పేదవాళ్ళ కోసం నిలిచిపోయారు. ప్రతి ఒక్కరిని గౌరవిస్తారండి, ప్రతి ఒక్కరిని గుర్తిస్తారు, ప్రతి ఒక్కరితోటి పేరు పెట్టి పిలిచి బాగున్నారా అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేకే రాజు గారండి. ప్రజలంతా చాలా చాలా ఎక్కువగా ఆదరిస్తున్నారు. ఇంకా ఇంకా అతన్ని మేము ఎమ్మెల్యే అనేది చిన్నదండి, అతన్ని మేము మినిస్టర్ గా చూడాలని కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఒక మంత్రి గారికి ఒక్కడ కాదు, అంటే ఒక మంత్రి స్థానం కూడా లేదు. అయినప్పటికీ కూడా జనాల ఆకర్షణ తెల్లవారితే ప్రజల మధ్యన ఉంటున్నాడు, పేద నిరుపేద బడుగు వర్గాలకి ఏది అవసరమో అది చూస్తున్నాడు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తెల్లవారితే ప్రజల మధ్య అంటే మేము శానిటైజర్కి వచ్చినప్పటికీ చూస్తామండి, చెత్తలు ఎక్కడొక్కడ పేరుకుపోతుండే ఒకప్పుడు. మా నియోజకవర్గం దగ్గరికి వచ్చినప్పటికీ ప్రతి ఒక్క సచివాలయం నుంచి కూడా వాళ్ళు ఎక్కడెక్కడ వర్కులు చేస్తున్నారో లేదా ఆయన వాకింగ్కి వెళ్తున్నప్పుడే ఒకసారి రావడం, వీధుల్లో తిరగడం, వీధుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మీకు అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయా అమ్మా, మీరు అన్ని కుటుంబాలు అంతా బాగానే ఉన్నారా, ఇంకా మీకు ఏమైనా అవసరమైతే చెప్పండి. ఒకవేళ ఆరోగ్యశ్రీ లేదనుకోండి సార్, ఆరోగ్యశ్రీ లేనప్పుడు ఆరోగ్యశ్రీ లేని హాస్పిటల్లో ఇతనికి వైద్యం చేయించాలి, ఈవిడికి వైద్యం చేయించాలి అని అంటే ఆ హాస్పిటల్తో యాజమాన్యంతో మాట్లాడి వెంటనే అక్కడ కూడా వైద్యం చేయించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేకే రాజు గారండి. ఆదరణ అంటే మామూలు కాదండి. చెప్తున్నాం కదా, ప్రజలు ఆయన్ని చాలా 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 అభిమానిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఎంతగానో ఎంతగానో ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ప్రతి ఒక్కరి మనసులో నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేకే రాజు గారండి. వైఎస్ఆర్సీపీ నుంచి వలస వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పుట్టినప్పుడు లేరండి, వాళ్ళంతా వలస వెళ్ళిపోయిన వాళ్ళంతా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఉదాహరణకు తీసుకుందాం, కోరాడ రాజబాబు గారు, ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చారు. పసుపులేటి ఉషా కిరణ్ గారు, ఆవిడ కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చారు. పంచకర్ల రమేష్ బాబు గారు, ఆయన కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చారు. చివరికి వంశీకృష్ణ సార్ కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఎవరైతే వలస వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు సేవ చేయలేదని నేను అన్నానండి. వాళ్ళకి చేతనైనంత సాయం వాళ్ళు చేశారు, గౌరవం కూడా అలాగే పొందారండి. వాళ్ళకి కూడా ప్రభుత్వం అలాగే గౌరవించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళనే నెత్తిపెట్టి ఇంతకుండా ఇంకా ఏమైనా వాళ్ళకి ఎక్కువ ఆశ కలిగింది, దురాశ దుఃఖానికి చేయటం అన్నట్లుగా వలస వచ్చిన వాళ్ళు వలసగానే వెళ్ళిపోయారండి.
రైట్ అండి. అంటే ఒక పక్క ఎమ్మెల్సీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, ఆయన మరి గత కాలంలో మేయర్గా వరకు ఛాన్స్ వచ్చాయి. కానీ ఆయనప్పటికీ అది మిస్ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన మరి ఆయన ఆలోచించి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. మరి ఇంత పదవిని ఉంచుకొని కూడా మరి ఎందుకు ఆయన అంటే నిరాశ చెందారు? ఎందుకు నిరాశ చెంది ఈరోజు జనసేనలోకి వెళ్ళారంట?
నిరాశ చెందారంటే ఏ తల్లి గర్భం నుంచి వస్తే ఆ తల్లినే నమ్ముతారండి ఎవరైనా సరే. ప్రజారాజ్యం పార్టీ అనే గర్భం నుంచి ఆయన వచ్చారు కాబట్టి మళ్ళీ అదే గర్భంలోకి ఆయన వెళ్ళిపోయారు. అంటే అత్తవారింటికి వచ్చిన అల్లుడిలాగా కొంతకాలం ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయారండి. ఆయన ఉండేటప్పుడు కూడా ఇక్కడ ఆయన సొంత నిధులతోటి పార్టీ ఆఫీస్ పెట్టడం ఇవన్నీ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గుర్తించి అందరికంటే ఎక్కువగా ఆయనకు మంచి స్థానం ఇచ్చారు. ఎమ్మెల్సీగా కూడా ఇచ్చారు. తర్వాత ఉడాలో అన్ని విషయంలో కూడా ఆయన ఎంతగానో అభినందించారు, అంతగా చేశారు. మరి ఆయన ఏం మనసులో పెట్టుకున్నారో ఏమో తెలియదు కానీ ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే మాత్రం వెళ్ళిపోయారు. అంటే ఎవరైతే మధ్యలో వచ్చారో మధ్యలోనే వెళ్ళిపోతున్నారు.
రైట్ అండి. వైసీపీ ఏదైతే మరి లీడ్లో ఉందో ఆ ఏరియాలో, అలాగే టీడీపీ ఏదైతే లీడ్లో ఉందో ఆ ఏరియాలో కూడా ఎవరైతే వైసీపీ ఇప్పుడు సమన్వయకర్తలు ఉన్నారో విరివిగా కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజల మధ్యన ఉంటున్నారు. అంటే రేపు 2024లో ప్రజాదరణ ఎలా ఉండబోతుంది జగన్ గారు?
2024లోనే కాదండి, 2000 తర్వాత కూడా ఇంకొక 5 సంవత్సరాలు, ఇంకొక 5 సంవత్సరాల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం. ఎందుకంటే ఆయన అంటే ఒక కుటుంబంలో ఒక్కొక్కరు 1 లక్ష రూపాయల పైన తీసుకుంటున్నారు సంక్షేమ పథకాల పేరు మీద. అంటే అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా కానుక, చేయూత, ఆసరా, చేదోడు, వాహనమిత్ర, మత్స్యకారులకి, చేనేతలకి, అలాగే కాపు నేస్తం, ఇలా 1, 2 కాదు చెప్పుకుంటూ పోతే 100 ఉన్నాయండి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అలాగే ఇప్పుడు ఆరోగ్యశ్రీలో కూడా ఇంతవరకు ఆరోగ్యశ్రీలో కలవలేనివి ఇంకా కూడా కలవాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని కూడా పెంచారు ఆయన. అందువల్ల ప్రజలు ఆదరణ ఇంత అంత కాదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. ఒకప్పుడు చిన్నపిల్లలు చదువుతున్న గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళాలంటే మాకు అసహ్యం అనిపించేది. ఎందుకంటే చిన్నపిల్లలు పాస్ పోసుకొని బయటకు వస్తున్నప్పుడు ఆ స్మెల్కి ఆ పిల్లలు వాంతులు చేసేసుకునేటట్లు ఉన్న స్కూళ్ళు ఈ రోజు దేవాలయాల కంటే అందంగా ఉన్నాయి. చిన్నపిల్లలు తిండి ఉన్న చూసారా, ఆ తిండి ఇళ్లలో తల్లిదండ్రులు పెడతారో లేదో నాకు తెలియదు కానీ స్కూల్లో దేవతల్లాగా స్కూల్ మాస్టర్లు, టీచర్లు కూడా ప్రతిరోజు కూడా పిల్లలకి ఎంతగానో ఎంతగానో శుభ్రపరిచి చక్కగా పెడుతున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి ఇంతగా అభివృద్ధి చెంది ఇంతగా చూస్తున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారినే కదండి ఎవరైనా సరే జై జగనే అంటారు. మళ్ళీ జగన్మోహన్ జగన్ మామే కావాలంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ప్రతి చిన్నపిల్లల్ని అడిగితే ఎవరు కావాలి మీకంటే మాకు జగన్ మామే కావాలి, మా బాత్రూములు కడిగించింది జగన్ మామ, మా బాత్రూములు తుడిపిస్తున్నది జగన్ మామ, మాకు తిండి పెట్టిస్తున్నది జగన్ మామ, మాకు ఇంకేం కావాలి, మా మమ్మీకి 15,000 పడుతున్నది జగన్ మామ, మా నాన్న ఆటో వేస్తాడు ఆటోకి 10,000 పడుతున్నది జగన్ మామ. ప్రతి విషయంలో కూడా మా అమ్మమ్మ బడ్డీ కొట్టు పెట్టుకొని బతుకుతుంది, మా అమ్మమ్మకు 18,000 పడ్డాయి, మా అమ్మమ్మకు 18,000 పడ్డాయి అంటే అది కూడా జగన్ మామ ఇచ్చిందే. ప్రతిదీ జగన్ మామ జగన్ మామ ఇచ్చిందే కాబట్టి మళ్ళీ మళ్ళీ మాకు జగన్ మామే కావాలని అంటున్నారు.
రైట్ అండి. అంటే ఇటుపక్క మొన్న ఎంఈపీ కోలో జరిగిన జనసేన మన పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అయితేనేమి, మొన్న లోకేష్ బాబు గారి మీటింగ్ అయితేనేమి మన భోగాపురం దగ్గర, మీరు ఒకటే అంటున్నారు, ఏమంటారంటే వైసీపీ వచ్చిన తర్వాతే క్రైమ్ రేట్ విరివిగా పెరిగింది, దానికి కారణం వైసీపీ అని అంటున్నారు. ఇది నిజం అంటారు?
ఏదో ఉరుమొచ్చి మంగళం మీద పడింది అంటారు, ఆ సామెత గుర్తొస్తుంది. వాళ్ళ కాలంలో క్రైమ్ రేటుకి, మేము వచ్చిన తర్వాత క్రైమ్ రేటుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే మా కాలంలో క్రైమ్ రేటు 100కి 40% ఉంటే వాళ్ళ కాలంలో క్రైమ్ రేటు 100కి 80% ఉండేది. అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చిన్న గీతను పెంచడం కోసం పెద్ద గీతను చెరుపుదాం అనుకోవద్దు. దయచేసి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి. అనవసరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుదాం అనుకుంటే మాత్రం ఎవరు సహించరు. ప్రజలు బుద్ధి చెప్పే రోజు రానున్న రోజుల్లో ఉంది. అతి ముఖ్యంగా ఎవరు క్రైమ్ అనేది ఒకసారి గుర్తు పెట్టుకోవాలి.
రైట్ అండి. అంటే ఇది సామాజిక సాధికార యాత్ర కాదు, ఇది వైసీపీ కుర్చీ యాత్రని ఇటు పక్క జన సైనికులు టీడీపీ నాయకులు కూడా ఒకలాగా పలుకుతున్నారు. అసలు ఎందుకు అలా కక్ష కడుతున్నారు అంటారు మీరు?
కక్ష కడుతున్నారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారు పాదయాత్ర చేస్తున్నారు. మన నవగళం, నవయోగం, నవరత్నాలు అనుకొని బయటకు వచ్చాడు ఆయన, కొత్త కొత్త పేర్లు పెట్టుకొని. ఆయనకి కాళ్ళు అరిగిపోయినట్టున్నాయి. 4 అడుగులు వేయగానే నారా లోకేష్ గారు వెళ్ళిపోయారు. మరి ఆయన ఎందుకు చేస్తున్నాడండి ఈ యాత్రలు? అంతకుముందు మరి ఇప్పుడిప్పుడు వాళ్ళ మదరు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు మిసెస్ ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారు, ఆవిడ ఎందుకండి మరి చేస్తున్నారు? దేనికోసం? పార్టీని గుర్తించండి, నా భర్తను మళ్ళీ జైలుకు పంపించేస్తారేమో, మీ అందరి ఆదర అభిమానాలు మాకు కావాలి అంటూ ప్రజల్లోకి వచ్చి కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ కన్నీళ్ళు, ముసలి కన్నీళ్ళు అమ్మే రోజులు పోయాయండి.
రైట్ మేడం, అంటే ఏదైతే ఇవాళ ఈ బస్సు యాత్ర రేపు 2024లో జగన్ అన్న అన్నట్టు why not 175 అంటారా? లేదు, వైసీపీ జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు ఒకటే అంటున్నారు, why not 175 కాదు 0 అని అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు?
అనే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి, లేదా చెప్పే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి అంటారు కదా. పైన దేవుడు ఉన్నాడు, ప్రజల గుండెల్లో జగనన్న ఉన్నాడు. ఎవరు 175కి 175 తెచ్చుకుంటాము. ప్రజలు మా మనసుల్లోన దాగి ఉన్న వ్యక్తి ఎవరైనా అంటే అది జగనన్న. దేవుడు ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు. ఆయన ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ కూడా ఎంతగానో మేలు చేశారు కాబట్టి ఆ మేలును గుర్తించుకొని ఒక అక్క, ఒక చెల్లి, ఒక కూతురు ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఒక అన్నదమ్ముల్ని ఇంట్లోనే ఎలా అయితే చూసుకుంటారో అలా చూసుకుంటున్నారు కాబట్టి ప్రజలంతా ఓట్లేసి గెలిపిస్తారు. చెప్తున్నారు కదా, వాళ్ళని ఒకసారి అమరావతి వైపు అలా వెళ్ళొచ్చు కదా, పాపం భయపడినట్లున్నారు. అమరావతి ఒక్కసారి వెళ్తే అప్పుడు తెలుస్తుంది 0 ఎవరికి వస్తుంది, 175 ఎవరికి వస్తుంది అనేది తెలిసిపోదు. మాట్లాడడానికి కొంచెం నోరు అదుపులో పెట్టుకొని 0 రావడం కాదు, 175 175 వస్తుంది, పైన దేవుడు ఉన్నాడు. ఇంకోటి, మా పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జెండా బరువు అయిపోతే ఈ భుజం మీద జెండా బరువైపోతే ఈ భుజాన్ని మార్చుకుంటాడేమో కానీ జెండాను మార్చుకొని పక్కన పెట్టేవాళ్ళు కాదు. 175కి 175 వస్తుంది. పైన భగవంతుడు కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తారు. ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా ఆయన దీవించి ఓట్లేసి గెలిపిస్తారు.
రైట్, ఫైనల్గా మేడం, అంటే ఈ వలసలు వెళ్ళిపోతున్న ఎవరైతే ఈ వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వీరికి, అలాగే మరి ఈ రోజు అంటే ఉన్న ప్రజలకి రాబోతున్న దినాల్లో మీరు ఎగరబోయే జెండాకి ఏం చెప్పబోతున్నారు?
వలస వెళ్ళిపోయిన వాళ్ళు వలస వెళ్ళిపోతారు. వాళ్ళు అందుకోవాల్సినంత వరకు అన్ని రకాలుగా అందుకొని వాళ్ళు ఈ రోజు సైడ్ అయిపోయారు. వలస వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళు ఇంకా ఎత్తినట్టు ఉంటది, వాళ్ళు ఇంకా వాళ్ళని గుర్తుంచుకుంటున్నామేమో అనుకుంటారు. వలస పక్షులు వలసనే వెళ్ళిపోతాయి, ఇక్కడ ఉండిపోయే వాళ్ళు ఇక్కడ ఉండిపోతారు. ఉదాహరణకి తీసుకుందాం సార్, మన విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆయన ఇదే ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఉత్తర నియోజకవర్గం ప్రజలంతా కూడా టిడ్కో ఇల్లు అని, తర్వాత సొంత ఇల్లు లేని వాళ్ళందరూ కూడా డీడీలు తీశారు. 30,000, 65,000, 1,00,000 రూపాయలు కూడా డీడీలు తీసిన వాళ్ళు ఉన్నారు. డీడీలు తీసిన తర్వాత డీడీలు తీయడానికి వెళ్ళేటప్పుడు ఉత్తర నియోజకవర్గం కార్యాలయం ఉండేది బాలాశాస్త్రి లేఅవుట్లో. అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ విష్ణుకుమార్ రాజు గారికి మా అన్నయ్య, నా కొడుకు, లేకపోతే మా పెదనాన్న, మా చిన్నాన్న అంటూ మా చుట్టాలు అంటూ అందరూ చెప్పేవారు. ఎప్పుడైతే ఆ ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చిందో అప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఆఫీసు లేదు, ఈ అన్న తమ్ముడు అక్క చెల్లి అని ఎవరైతే చెప్పారో వీళ్ళెవరూ లేరు. ఈ డీడీలు కట్టిన ప్రజలంతా ఎంతగానో ఏడ్చుకున్నారు. ఆఫీసు లేదు, ఆఫీస్ స్టాఫు లేరు, ఎవరూ లేరు. అలా వెళ్ళిపోయిన పార్టీలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళని కూడా మేము గుర్తు పెట్టుకున్నారు. అప్పుడు అలాంటి సమయంలో ఒక మెరుపులా వెలుగులోకి వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేకే రాజు గారు. ఆయన ఒకటే మాట అన్నారు, ఎవరు నిరుత్సాహ పడిపోవద్దు, ప్రతి ఒక్కరికి కూడా పక్కా గృహాలు ఇస్తాను అన్నారు. అలాగే ఇచ్చారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతాయి అన్నారు, అలాగే ఇచ్చారు. ఎవ్వరు కూడా రోదా పేద కులము మతము భేదం లేదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. బీసీలకి అండి ఒకటా రెండా, బీసీలకి ఎన్ని ఎవరండి మేయర్ గారిని గుర్తు చేసుకోండి. బీసీలు ఎంతమంది బీసీలకి ఈ రోజు మంచి మంచి పదవుల్లో ఉంచారో, ఎంతగానో మంచి పొజిషన్ లో ఉంచారు. చైర్మన్లు, డైరెక్టర్లు అంటూ ఎంతమంది బీసీలు ఉన్నారు.
మేడం, అంటే ఫైనల్గా రేపు అంటే ఈ ఆదరణ చూస్తుంటే కేకే రాజు గారు అంటే ఉన్నతమైన స్థాయిలో వెలుగుపొందేటట్టు కనబడుతున్నారు. అంటే ఇది ఎంతవరకు సాధ్యమంటారు?
100కి 100% సాధ్యమేనండి. కేకే రాజు గారు అసలు ఎమ్మెల్యే అనేది చాలా చిన్నది ఆయనకి. ఆయన్ని మేమైతే ఒక మినిస్టర్ గానే చూడాలనుకుంటున్నాం. కేకే రాజు గారు గెలుపు అనేది అసలు చరిత్రలో నిలిచిపోతారు. ఆయన అంతగా ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు అభిమానం గెలుచుకున్నారు కాబట్టి, ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే కేకే రాజు గారు కాబట్టి ఆయన గెలిచే విధానం చూసి ఇప్పుడు 0 0 0 అంటున్నారు కదా, వాళ్ళందరూ జీరోలు అయిపోతారు.
మేడం, ఈ కోణంలోనే మరి ఒక పక్క ఎలక్షన్ దగ్గర పడుతుంది, ఈ పక్క నియోజకవర్గాల వారు స్థానచలనాలు కూడా జరుగుతున్నాయి కదా, ఇక్కడ మళ్ళీ అక్కడ అక్కడ ఇక్కడ మారుతున్నారు. అంటే దీనివల్ల రేపు పొద్దున అంటే వైసీపీ పార్టీకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయి?
ఏం లేదండి. అంటే ప్రతి ప్రజలు కూడా కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు కూడా మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి కూడా పబ్బం కప్పి వాళ్ళకి ఎంతగానో ఆదరించి వాళ్ళని ఎమ్మెల్యేగా కూడా గెలిపించిన నియోజకవర్గాలు ఎన్నో ఉన్నాయి.
అయ్యా
ఎందుకంటే ఉదాహరణకి తీసుకున్నామండి, కంబాల జోగులు ఉన్నారు. ఆయన మన రాజాంలోన 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన్ని తీసుకెళ్లి పాయకరావుపేట ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నియమించారు. అక్కడ కొత్త వ్యక్తి తలే రాజేష్ గారు అనే వ్యక్తిని, డాక్టర్ ఆయన, వాళ్ళ నాన్నగారు కూడా తలే భద్రయ్య గారు గతంలో 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన వ్యక్తి. వాళ్ళ మదర్ కూడా ఎంపీటీసీగా ఎంపీగా చేశారు. వాళ్ళకి పుట్టుకతోటే రాజకీయంలోన అనుభవం ఉంది. ఒక వైద్యుడిని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఇక్కడ కంబాల జోగులు తీసుకెళ్లి పాయకరావుపేటలో పెట్టి ఇక్కడ మళ్ళీ తలే రాజేష్ గారికి, డాక్టర్ గారికి ఇవ్వడం అంటే అది ఆయన మనసు ఎంత గొప్పదో ఆలోచించండి. అలాగే ఎక్కడ ఎప్పుడు ఎవరు మారిపోయినా ఎవరు కొత్తగా వచ్చినా ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు ఆదరిస్తారు, గుర్తిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన ఎమ్మెల్యేలందరూ కూడా గెలుస్తారు, ఎంపీలు అందరూ గెలుస్తారు. మీరు అంతా కూడా చూస్తుండగానే మళ్ళీ మరో ప్రపంచ యుద్ధంలా జరుగుతుంది.
మరి సతీష్, ఇది ఎందుకనంటే మరి ఈశ్వర్ గారు అయితే ఒకటే చెప్తున్నారు, రేపు రాబోయే 2024 ఏదైతే కార్యక్రమం ఉందో అంటే మళ్ళీ జగనన్న విజయకేతనాన్ని ఎగరైపోతున్నారు. ఎందుకంటే ఈ వైపు సామాజిక సాధికార బస్సు యాత్ర ఏదైతే ఉందో ఇది ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అంతా ఇది మూకమ్మడిగా పనిచేస్తుంది. ఈ పనిలో మరి రేపు రాబోతున్న దినాల్లో why not 175 ఏదైతే మాట అన్నారో ఆ why not 175కి 100కి 100%గా మా యొక్క నాయకులు మళ్ళీ విజయకేతనం ఎగరైపోతున్నారని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.